భార్య భర్తను చులకన చేసి, దేవుని బిడ్డ, బలహీనమైపోయిన భర్త, కురుపులు కలిగి చీము గారుతున్న భర్తను చూసి ద్వేషిస్తా ఉన్నది యోబు భార్య. దేవుని బిడ్డ, ఈరోజు ఒకవేళ మీరు భర్తలను ద్వేషించేవారుగా ఉంటే మానుకొని తప్పు దిద్దుకోండి. ఒకరి పట్ల ఒకరు క్షమించుకోండి. దేవుని బిడ్డ, దయచేసి భార్య బలహీనంగా ఉంటే, భర్త ద్వేషించే గుణం ఉంటే భార్యని ప్రేమించే గుణం కలిగి ఉండండి. దేవుని బిడ్డ, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండండి. ఈ శరీరము, ఈ బలము, ఈ శ్వాస, ఒక ఈ క్షణములో ఉన్న బలము ఇంకో క్షణములో నువ్వెంత బలహీనవో, ఎంత బలహీనరాలు అయిపో తెలుసా దేవుని బిడ్డ. నీ శరీరము, నీ జీవితము, నీ బలము నీ స్వాధీనములో లేదు దేవుని బిడ్డ. ఒక్క క్షణంలో కుప్పకూలిపోతాం మనం. అందం మోసకరం. నీ అందం చూసుకుని ఎదుటి వారిని నేను అందంగా ఉన్నా అందం లేని వాళ్ళని ఎక్కిరించద్దు దేవుని బిడ్డ. వాళ్ళకంటే హీనమైపోతాం మన ముఖాలని, అక్కలు రాకుండా ఘోరమైపోతుంది తెలుసా బిడ్డలారా. అందము చాలా మోసకరం, అది ఘోరమైన వ్యాధి, అది మంచిది కాదు దేవుని బిడ్డ. ఆ సౌందర్యమే వ్యర్థము. ఈరోజు ఉన్న తనము, ఈ శరీరము, ఈ అందము ఇంకో క్షణానికి ఏమైపోతో బొగ్గు.